ఇది మంచి సాంప్రదాయం కాదండి. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటివి జరగకూడదు. ఇప్పుడు జరగకూడదు, ఎప్పుడు జరగకూడదు, భవిష్యత్తులో కూడా జరగకూడదు. నిజంగా బీఆర్ఎస్ వాళ్ళు లేదంటే కవిత గారు సహనం కోల్పోతున్నారు. కవిత గారు మాటలు చూస్తే ఒకనొక సభలో, ఏదో సభలో నేను మంచిదాన్ని కాదు రౌడీని అన్నదా.
అవును అవును.
అంటే తన రౌడీయిజం ద్వారా రాజ్యాధికారం రావాలనుకోవడం ఇంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి లేదు. అంటే బెదిరించి మనుషుల్ని కొట్టి రక్తపాతం సృష్టించి అధికారంలోకి ఎవ్వడు కూడా ఎప్పటికి కూడా రాలేడు, గుర్తుపెట్టు. కవిత గారు కూడా ఇది గుణపాఠం అని చెప్తాను. అయితే నిన్న అసలు మల్లన్న గారు ఒకవేళ అన్నారనుకో మిమ్మల్ని, నిజం మల్లన్న గారు కంచం పొత్తు మంచం పొత్తు అన్న మాటలు సరే, ఒక మహిళ కాబట్టి సరే వాళ్ళ కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఇప్పుడు అది యా. <laughs>
కానీ దెబ్బతింటే ఏం చేయాలా? ఆ విధంగా ఆమె మనోభావాలు దెబ్బతింటే మల్లన్న గారు మీద కఠినమైన కేసులు నమోదయ్యాయి.
నమోదయ్యి, అవును.
మీరు పోయి ఫిర్యాదు చేస్తే నన్ను ఇట్లా మా నాయకురాలు ఈ విధంగా అన్నాడు అని చెప్పి వాళ్ళు ఒక ధర్నాను ఒక నిరసన తెలపవచ్చు. ఒక యూట్యూబ్ దగ్గర వాళ్ళ ఛానల్ దగ్గర పోయి నిరసన క్షమాపణ చెప్పాలని బయట ప్లకార్డులు పట్టుకుంటే ఒక అర్థం ఉండేది, పర్థం ఉండేది.
అవును.
ఏంటంటే మనుషుల జాగృతి అంటే ఏంది అసలు? మీరు ఎవరిని జాగృతం చేస్తున్నారు?
అవును.
మీరు జాగృతి రౌడీల, జాగృతి మనుషులా లేదంటే కార్యకర్తల రౌడీలా? అరే వీధి గుండాలు కూడా అట్లా చేయరండి, అంత అమానుషంగా ప్రవర్తించరు.
అవును అవును. అంటే నిన్న అవును.
కార్యాలయంలోకి వెళ్ళి అద్దాలు పగలగొట్టి, అంటే ఒక మల్లన్న ఒక ఎమ్మెల్సీ, ఒక బాధ్యతాయుతమైనటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ, అతన్ని ఏదైనా ఉంటే క్షమాపణ చెప్పాలని నిరసన ధర్నాలు చేయాలా?
అవును. అవును.
ప్రజాస్వామ్యంలో పోలీసులు వస్తారు, అదుపులో తీసుకుంటారు.
చట్టబద్ధంగా, అవును.
అంతేగాని మీరు ఊహాత్మకంగా మల్లన్నని ఆడ దాడి చేసి కొట్టాలనే ఉద్దేశంతో పోయారు.
మీరు పోయి అవును.
ఆ దాడులు అంతమంది దాడులు కొట్టమేగా చంపడం కూడా జరిగేది, ఏదైనా జరగవచ్చు.
అవును, జరిగేది. అవును.
కాబట్టి నిజంగా కవిత గారు నిన్న మల్లన్న గారి విషయంలో వ్యవహరించడం చేసినటువంటిది తప్పు. వాళ్ళ కార్యకర్తలను ఉసుగొల్పి ఆ విధంగా చేయించడం తప్పు. ఒకవేళ చేస్తే కార్యకర్తల మందలించాలా? ఆమె తెలియకుండా చేశారంటే లేదు, తెలిసే చేశారు, వారే ప్రేరేపించారు దాడికి. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.